వీడియో ఓపెన్ చేసి చూసే ప్రతి ఒక్కరిలో మీరు కనుక ఆర్మీ కనుక ట్రై చేస్తున్నట్లయితే నా కామెంట్ సెక్షన్ లో ఆర్మీ ట్రై చేస్తున్నానని మెన్షన్ చేయండి. నేను ఫర్దర్ గా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడానికి అయితే ట్రై చేస్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే వైజాగ్ ఏఆర్ఓలోకి మనకి రిజల్ట్ అయితే వచ్చేసింది అన్నట్టు అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. సో వీడియోలో మీకైతే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ఏంటంటే మనం రిజల్ట్ డౌన్లోడ్ చేసుకున్నటువంటి పీడిఎఫ్ లో వైజాగ్ ఏఆర్ఓ రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించిన దానికి ఎవరైతే ఫైనల్ మెరిట్ లిస్ట్ లో సెలెక్ట్ అయిపోయారో మీకు ఏదో జాబ్ వచ్చేసినట్టు అన్నట్టు ఆ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా జాబ్ వచ్చినట్టే. సో వీళ్ళకి ఎప్పుడు మనం రిపోర్ట్ చేయాలనేది దానిపైన క్లియర్ గా మెన్షన్ చేస్తుంది. సెప్టెంబర్ థర్టీ రోజు రిపోర్ట్ చేయాలని చెప్పేసి క్లియర్ మెన్షన్ చేశారు. మరి ఆ రోజు డాక్యుమెంట్స్ అన్ని కూడా మరి ఇప్పటికిప్పుడైతే రెడీగా అయితే లేదు, మరి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు మీరు. సో ఫస్ట్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోండి, అక్కడికి రిపోర్ట్ చేయమని చెప్పారు అన్నట్టు. రిపోర్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఒక లిస్ట్ అయితే ఇస్తారు అన్నట్టు. ఆ లిస్ట్ ఇచ్చేసి ఏంటంటే ఆ లిస్ట్ లో ఉన్నవి కూడా మాకు విత్ ఇన్ టెన్ డేస్ లోపు మీరు అవన్నీ మాకు సబ్మిట్ చేయాలని చెప్పేసి ఆ లిస్ట్ మొత్తం ఇస్తారు మీకు. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీగా అయితే తీసుకొని వెళ్ళండి. ఓకేనా? సో అయితే మీకు డాక్యుమెంట్స్ ఏమేమి కావాల్సి ఉంటుంది వాళ్ళు ఇచ్చే లిస్టులలో కూడా మీకు ఏముంటుంది అనేది క్లియర్గా చెప్తాను. మీ దగ్గర ఉంటే రెడీ చేసుకొని వెళ్ళండి. ఓకేనా? ఆ రిపోర్ట్ చేసేది కూడా ఏంటంటే మార్నింగ్ నైన్ వరకు మీరు రిపోర్ట్ చేయాలని చెప్పారు, కానీ మీరు ఎర్లీ మార్నింగ్ సిక్స్కి రిపోర్ట్ చేసేలా చూసుకోండి. థర్టీ సెప్టెంబర్ అని అంటే మీరు ట్వంటీ నైన్త్ రోజు నైట్ వెళ్తే అక్కడ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అక్కడ రిపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో అది గమనించండి, ఎందుకంటే మనం కొంచెం ముందుగానే ఉండాలి. ఓకే, సో గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ మీ ఫ్రెండ్స్ కూడా ఇంకా ఇది రీచ్ అవ్వకపోతే రీచ్ అయ్యేలా చేయండి. ఓకే, రిపోర్ట్ ఇవ్వకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది తర్వాత. సో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా తెలియవు, మళ్ళీ తర్వాత బాధపడతారు. కానీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ అన్ని తెలుసుకోవడానికి, డాక్యుమెంట్స్ ఏమైనా రెడీ చేసుకోవడానికి అనేది ఇది యూజ్ అవుతుంది అన్నట్టు రిపోర్ట్ అనేది. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మీకు ఏంటంటే ఇక్కడ మీకు ఒకటి కాలప్ లెటర్ టైప్లో ఇస్తారు. ఓకే, సో ఇక్కడ మీకు కొన్ని డాక్యుమెంట్స్ అన్ని తీసుకురమ్మని చెప్తారన్న కదా. సో అందులో వచ్చేసి మీరు ఒరిజినల్స్ అన్ని ఒరిజినల్స్ కూడా మీ దగ్గర అయితే రెడీగా అయితే పెట్టేసుకోండి. మీ కాలేజీలో ఉన్నా కానీ అవన్నీ కూడా రెడీగా పెట్టండి. ఎందుకంటే కస్టడియన్ సర్టిఫికేట్ అవన్నీ కూడా యాక్సెప్ట్ చేయరు ఇప్పుడు. So tenth base minimum tenth base ఉంటుంది కాబట్టి టెన్త్ బేస్ తర్వాత మీరు ఐటీఐ ఇంటర్మీడియట్ బేస్ అనేది మీ దగ్గరే తెలుసు. సో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీగా పెట్టేసుకోవాలి. ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అయితే ఉండకూడదు. మన టెన్త్ మెంబర్లు ఎలా ఉన్నాయి, మన మన నేము మన ఫాదర్ నేమ్ అవన్నీ కూడా అలానే ఉండాలి. దాంతో పాటుగా మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది కావాలి మనకి. రెసిడెన్స్ ఇవ్వకపోతే నేటివిటీ తీసుకోండి. Community, nativity, date of birth అని ఒకే దాంట్లో ఉంటాయి. అందులో ఎటువంటి మిస్టేక్ లేకుండా రీసెంట్దే తీసుకొని అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? మీరు మీ సచివాలయంలో ఇస్తుంటారు. ఓకేనా? మీ సేవ నుంచి బార్ కోడ్ ఉంటుంది అది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మీరు ఏ క్యాస్ట్ వచ్చేసి ఏదైతే ఉందో మీ క్యాస్ట్ పెట్టాలి. మీరు బీసీ క్యాండిడేట్ అయితే ఓబీసీ సర్టిఫికేట్ పెట్టాలి, ఓసీ క్యాండిడేట్స్ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మరి మన యొక్క స్టడీ కండక్ట్స్. ఇప్పటి వరకు మన యొక్క స్టడీ కండక్ట్ ఏదైతే ఉందో ఇప్పటి వరకు మన టెన్త్ కంప్లీట్ అయిపోయినా, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయినా అప్పటి వరకు మనకి ప్రాపర్గా మన దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. స్టడీ కండక్ట్స్ అయితే తీసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏదైతే మీరు అప్లికేషన్ చేసేటప్పుడు స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉంది అని మెన్షన్ చేస్తుంటే స్పోర్ట్స్ సర్టిఫికేట్ కావాలి. ఎన్సీసీ ఉంది అని మెన్షన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎన్సీసీ కావాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకే, వీటితో పాటుగా మనకి ఒక పాన్ కార్డ్ అయితే ఖచ్చితంగా అయితే కావాల్సి ఉంటుంది. పాన్ కార్డ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది మీరు అప్లికేషన్ చేసుకోండి ఇప్పటికి. లేదు ఇంకా నెక్స్ట్ దీంతో పాటు బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ వచ్చేసి మీకు ఎస్బీఐ అకౌంట్ అయితే బెటర్ అన్నట్టు. దాంతోపాటు పాస్పోర్ట్స్ అయితే కావాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ తీసుకో ఉండాలి. అండ్ దాంతోపాటు మీకు ఫ్యామిలీ జాయింట్ ఫోటోగ్రఫీ అంటే అమ్మ నాన్న మీరు కలిసి ఫోటో దిగాల్సి ఉంటుంది. ఓకేనా, ఒక ఫోటో అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. అది పాస్పోర్ట్ సైజు లాగానే కావాలండి. పాస్పోర్ట్ ఉంటుంది కదా మన పాస్పోర్ట్, ఓకేనా, ఆ ఫోటో సైజులోనే మనకు తీస్తారు అన్నట్టు. అది అది కూడా కావాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకే, దీంతో పాటుగా మనకి పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ విలేజ్ సర్పంచ్ దగ్గర సర్పంచ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ ఉంటుంది, అది కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అన్మ్యారీడ్ వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్మ్యారీడ్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఈ విధంగా మనకి కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి. ఇవి మీరు రెడీగా చేసుకోవాల్సినవి అన్నట్టు మెయిన్గా. ఓకేనా, ఇవి మీరు గమనించండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అక్కడ మెన్షన్ చేస్తారు. ఇంకా మనకి వీటన్నిటిలో కంటే వాళ్ళు ఇచ్చే లిస్టులో ఒకటి ఇబ్బంది కలిగిస్తుంది మనకు. అదేంటంటే రిలీజియన్ సర్టిఫికేట్ అని ఉంటుంటుంది. ఆ రిలీజియన్ సర్టిఫికేట్ అనేది వాస్తవానికి మన క్యాస్ట్ ఇస్తారు కదా, ఆ క్యాస్ట్లోనే ఉంటుంది మెన్షన్ చేసి మనం ఏ క్యాస్ట్ అని చెప్పేసి. కానీ అయినప్పటికీ రిలీజియన్ సర్టిఫికేట్ అడుగుతుంటారు. అది కొంచెం రిస్క్ అనిపిస్తుంది. అది ఎప్పటికైనా కానీ లాస్ట్ టైం కానీ బిఫోర్ లాస్ట్ టైం కానీ అది రిస్కే అది. కానీ రిస్క్ అయినా కానీ మీరు వాళ్ళని వీళ్ళని రిక్వెస్ట్ చేసి చేయించుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా, అది కూడా మనకి సచివాలయంలో ఇస్తుంటారు వైజాగ్ వాళ్ళకు. సో ఇదే అన్నట్టు వైజాగ్ ఏఆర్ఓ కిందకి వచ్చే ప్రతి ఒక్కరు కూడా మీరు డాక్యుమెంట్స్ అయితే ఇవి రెడీగా అయితే పెట్టేసుకోవాలి. దీంతో పాటుగా వాళ్ళు అడిషనల్గా ఇంకేమైనా చెప్పినా కానీ అవి కూడా అయితే రెడీ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఒకవేళ నాకు అడిషనల్గా ఇంకేమైనా ఉందని తెలిసినా కానీ అది కూడా నేను ఒకవేళ మీకు ఇబ్బంది అవుతుంది అది ఇప్పటివరకు కొత్తగా అని అనిపిస్తేనేమో దాని గురించి చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా. సో మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ అయిపోయిన ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలన్నట్టు. మీరు వెహికల్స్ డ్రైవ్ చేసేటప్పుడైనా కావచ్చు, ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వహించాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది వచ్చిందన్న ఆనందంలో మనం ఏంటంటే కొంచెం విచ్చలవిడిగా అయితే చేస్తే తర్వాత మనమే ప్రాబ్లం పడతాం, మన ఫ్యామిలీ సఫర్ అవుతుంటారు అన్నట్టు. సో కాబట్టి ఇప్పటి నుంచి జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎన్నో హోప్స్ పెట్టుకొని మనము దీనిపైన ఈ జాబ్స్ పైన కష్టపడ్డాం కాబట్టి ఇప్పటికీ మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాల్సి ఉంటుంది. Okay, and next notification, upcoming notification చాలా ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటిది కూడా మళ్ళీ అగ్నివీర్ మళ్ళీ ఉంది, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను పాస్ చేస్తూ ఉంటాను. ఓకేనా, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ యొక్క రిజల్ట్ పీడిఎఫ్ కూడా నేను టెలిగ్రామ్లో ఆల్రెడీ మెన్షన్ చేశాను, అక్కడి నుంచి చూసుకోవచ్చు మీరు. ఓకేనా, మనకి యూఎఫ్జే యాప్లో అగ్నివీర్ సంబంధించినటువంటి స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. మీరు ఎవరైతే మన దాంట్లో కోచింగ్ తీసుకొని సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నాకు కామెంట్లో పెట్టండి. ఓకేనా, okay, thank you friends, thank for watching, all the best.